నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. హైడ్రా సంస్థ అంటేనే, హైడ్రా అంటేనే Hyderabad లో హడలిపోతున్నారు బడా బడా రాజకీయ నాయకులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మా పారిశ్రామిక ప్రముఖ పారిశ్రామికవేత్తలు అందరూ హడలిపోతున్నారు హైడ్రా అంటే. ఎందుకంటే ఎన్నో కొన్ని సంవత్సరాల క్రితము భూములను కొని అక్కడ పెద్ద పెద్ద భవనాలను కట్టడం జరిగింది. అవి కాలేజీలు కావచ్చు, ఫామ్ హౌస్లు కావచ్చు, లేదా పెద్ద పెద్ద బిల్డింగ్లు కావచ్చు. అయితే ఈ హైడ్రా సంస్థ, ఈ హైడ్రా Hyderabad లో ఉన్నటువంటి చెరువులన్నీ, చెరువులు, కుంటలు, లేకులు అన్నీ కూడా సర్వే చేసి ఎంతవరకు ఉండేది, ఎంతవరకు బఫర్ జోన్ ఉంది, ఎంతవరకు ఎఫ్టీఎల్ ఉంది సర్వే చేస్తున్నారు. స్పష్టంగానే సర్వే చేస్తున్నారు. సర్వే చేసిన తర్వాత అందరికీ నోటీసులు ఇచ్చేస్తున్నారు. మీరు కట్టినటువంటి ఫామ్ హౌస్ పలానా బఫర్ జోన్లో ఉంది, పలానా ఎఫ్టీఎల్లో ఉంది అని నోటీసులు ఇస్తున్నారు. ఆ నోటీసులు చూసుకుని అందరూ షేక్ అయిపోతున్నారు. అనేక పెద్ద పెద్ద ప్రముఖుల యొక్క సంస్థలను, బిల్డింగ్లను కూల్చివేసింది ఆల్రెడీ హైడ్రా. అంటే హైడ్రా ఆల్రెడీ తీసుకున్న నిర్ణయాలు చర్చనీయాంశమైంది. ఎక్కడ చూసినా ఇదే చర్చ. ఇప్పుడు హైడ్రా చేస్తున్నటువంటి పని మంచిదా కాదా అంటే ఖచ్చితంగా సామాన్య ప్రజలైతే హర్షిస్తున్నారు, మంచిదని సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే చెరువులు సురక్షితంగా ఉంటే గ్రౌండ్ లెవెల్ వాటర్ పెరుగుతుంది, తద్వారా బోర్లన్నీ ఉంటాయి. Hyderabad లో చిన్న వర్షం కురిసినా వర్షంతో నిండిపోతుంది, వరదలు వచ్చేస్తున్నాయి. వాటి నుంచి Hyderabad సురక్షితంగా ఉండాలంటే చెరువులన్నీ పూర్వ వై వైభవం కనుక వచ్చినట్లయితే ఎటువంటి ఎంత వర్షం కురిసినా Hyderabad కు నష్టం జరగకుండా ఉంటుందని ప్రజలు భావిస్తున్నారు. అయితే ఈ హైడ్రా సంస్థ తీసుకునే నిర్ణయాలు ప్రజలకు మంచి చేస్తుంది, అందులో సందేహం లేదు. కానీ పార్టీకి నష్టమా లాభమా అంటే కాలం నిర్ణయిస్తుంది. ఎంతమంది ఎన్నో సంవత్సరాలు అయితే ఇక్కడ కొన్ని సమస్యలు ఏంటంటే చిన్న చిన్న వ్యక్తులు కూడా ఉన్నారు ఇక్కడ. వారికి తెలియదు అది ఎఫ్టీఎల్ అని, బఫర్ జోన్ అని తెలియదు. జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చిందని అపార్ట్మెంట్లకు పర్మిషన్ ఉందా లేదా అనేది కూడా తెలుసుకునేటువంటి నాలెడ్జ్ కూడా చాలామందికి లేదు. బిల్డింగ్ కట్టారు, లోన్ వస్తుందా లేదా, లోన్ వచ్చింది, అపార్ట్మెంట్లు కొనుక్కుని అక్కడ ఉంటున్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. మరి ఆ బిల్డింగ్లన్నీ కనుక బఫర్ జోన్లో ఉండి ఎఫ్టీఎల్లో ఉండి అవి కూడా కూల్చివేస్తే చిన్న మధ్యతరగతి కుటుంబాలు జీతాలతోనూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని సంపాదించిన డబ్బుతో కొన్నటువంటి అపార్ట్మెంట్లు కూల్చివేస్తే వారి జీవితాలన్నీ అతలాకుతలమైపోతాయి. వారి జీవన ప్రమాణాలు ఒక్కసారిగా వారి కుటుంబం అంతా ఇబ్బందులకు గురవుతుంది. మరి అటువంటి వాటికి ఏమన్నా ఎగ్జామ్షన్ ఇస్తారా లేదా అనేది కొంతమంది ఇస్తారని చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవ రూపం దాలుస్తుందో చూడాలి. అయితే రాజకీయ నాయకులు కాలేజీలు కట్టి, స్కూళ్ళు కట్టి రన్ చేస్తున్నటువంటి వాటికి కూడా నోటీసులు ఇచ్చారు.
వారు భయంతో ఉన్నారు. కోర్టులకు వెళ్ళారు, కోర్టుల నుంచి స్టేలు తెచ్చుకునే ప్రయత్నంలో ఉన్నారు. బడా బడా నాయకులు కూడా హడలిపోతున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటంటే, ప్రత్యర్థి రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి స్థలాలకు, బిల్డింగులకే నోటీసులు ఇస్తున్నారా, లేదా తన పర భేదము లేకుండా చట్టము దృష్టిలో అందరూ సమానమన్న భావంతో ఎవరు కబ్జా చేసినా, ఎవరు ఆక్రమించినా, బఫర్ జోన్లో కొనుక్కున్నా, ఎఫ్టీఎల్ స్థలాలు కొనుక్కున్నా కూడా వారికి కూడా నోటీసులు ఇచ్చి, అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా నోటీసులు ఇచ్చి వారి బిల్డింగ్లు కూడా కూల్చివేసినట్లయితే, వారు వారు ఆక్రమించినటువంటి స్థలాలను కూడా స్వాధీనం చేసుకున్నట్లయితే అప్పుడు ప్రజలు సంపూర్ణమైనటువంటి మద్దతు Congress పార్టీకి లభిస్తుంది. ఈ జన్వాడ ఫామ్ హౌస్కు నోటీసులు ఇచ్చారు. జన్వాడ ఫామ్ హౌస్ ఎవరిదనేది అందరికీ తెలుసు. దానికి అనుమతులు ఉన్నాయని మాజీ మంత్రి కేటీఆర్ గారు చెప్పారు. ముఖ్యమంత్రి revanthreddy గారు ఆ అనుమతులు చెల్లవని మాజీ మంత్రి వర్యులు కేటీఆర్ గారికి తెలియదా అని మళ్ళీ ప్రశ్నించారు revanthreddy గారు. ఏదైనా చట్ట ప్రకారంగానే జరగాలని కోరుకుందాం. కానీ మంచి పని చేసినప్పుడు ప్రజలు తప్పకుండా ఆ మంచి చేసేటువంటి ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తారు. ప్రతిపక్ష పార్టీ అయినా అధికార పక్షమైనా మంచిని మంచిగా సపోర్ట్ చేసినట్లయితే సమాజానికి మంచి జరుగుతుంది. revanthreddy గారు ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. మరిన్ని ఆదర్శవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ప్రజలకు మేలు చేయాలని revanthreddy గారి నిర్ణయాల ద్వారా ప్రజలకు మరింత మేలు జరగాలని కోరుకుందాం. అదే సమయంలో ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టకూడదు, అధికార పక్ష సభ్యులను సేవ్ చేయకూడదు. అందరికీ సమానమైనటువంటి చట్టాన్ని అందరికీ సమానంగా అమలు చేయాలని ఆశిద్దాం. పూర్తిగా ఇప్పుడు స్టార్ట్ చేశారు, ఇది ఆగిపోకుండా పూర్తిగా సంపూర్ణంగా Hyderabad లో ఉన్నటువంటి అన్ని చెరువులను ఆ విధంగా తీర్చిదిద్దినప్పుడే, స్వాధీనం చేసుకున్నప్పుడే, ప్రభుత్వం స్వాధీనం చేసుకుని వాటిని మళ్ళీ పరిరక్షించాలి. ఒకసారి కొట్టేసినంత మాత్రాన ఆ చెరువులన్నీ మనకు సంపూర్ణంగా అందుబాటులో వచ్చినట్టు కాదు. మళ్ళీ ప్రభుత్వాలు మారగానే మళ్ళీ యథారాజా తథా ప్రజ అన్నట్టుగా మారిపోతుంది. అందుకు ఎగ్జాంపుల్ కొల్లేరు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొల్లేరు సరస్సు. దివంగత ముఖ్యమంత్రి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొల్లేరుకు ఒక పరిధి నిర్ణయించి ఆ పరిధి వరకు ఆక్రమించినటువంటి చేపల చెరువులు, రొయ్యల చెరువులను మొత్తం కొట్టేశారు. ఆయన కొట్టేసి మొత్తం పూర్వము కొల్లేరు సరస్సుకు పూర్వ వైభవాన్ని తీసుకొచ్చారు. కానీ మరి ఇప్పుడు ఏ స్థితిలో ఉంది? మళ్ళీ మళ్ళీ బక్క చిక్కిపోయింది కొల్లేరు సరస్సు అంతా.
అంటే ఒక ఒక నాయకుడు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని సరస్సులను, చెరువులను రక్షించినప్పుడు ఆ ఆ ప్రభుత్వము అధికారం కోల్పోగానే మరొక ప్రభుత్వం అధికారంలోకి రాగానే మళ్ళీ పూర్వ కబ్జాదారులంతా మళ్ళీ కబ్జా చేసి వారి స్వాధీనంలోకి తీసుకు తెచ్చేసుకుంటున్నారు. అటువంటి పరిస్థితులు లేకుండా శాశ్వత పరిష్కారం చేయాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. అదే జరుగుతుందని ఆశిద్దాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine TV మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.